నాడీపతి వైద్యం అంటే ఏమిటి అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ నాడీపతి వైద్యులు పి కృష్ణంరాజు గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, అసలు ఈ నాడీపతి వైద్యం అంటే ఏంటి సార్? అంటే చాలా వరకు మనకి హోమియోపతి వింటాం, ఆయుర్వేదం వింటాం, అలాగే మనకి అల్లోపతి కూడా తెలుసు, ఇలా కొన్ని ట్రీట్మెంట్స్ అనేవి మనకు తెలుసు. కానీ ఈ నాడీపతి వైద్యం అనేది ఎక్కడో పూర్వకాలంలో విన్నామంటే నాడి చూసి జ్యోతిష్యాలు చెప్తారు, అలాగే నాడి చూసి మన health ఎలా ఉంది, మనకి ఫ్యూచర్లో వచ్చే health కంప్లైంట్స్ కూడా మనం నాడి చూడడం ద్వారా చెప్పచ్చు అని చెప్పి ఇలా రకరకాలుగా విన్నాం, కానీ బయట ఎక్కడా చూడలేదు. సో అలాంటిది ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేసరికి నాడీపతి అంటే మీరు చాలా ఫేమస్, మీ సక్సెస్ రేట్ కానీ అన్నీ కూడా చాలా 99% ఉంటాయి. ఇంకా చెప్పాలంటే 100% కూడా ఏమో మాకు వరకు తెలిసింది 99% మీ దగ్గరికి ఎవరు వచ్చినా సరే అవి పక్కా క్యూర్ అవుతాయనని. అంటే ఏంటి సార్ అసలు ఈ నాడీపతి వైద్యం ఏంటి, అసలు దీని విధానం ఏంటి, దీని మూలం ఏంటి, అసలు ఈ వైద్యం గురించి మాకు చెప్పండి సార్.
మీరు అన్నారు కదా ఇప్పుడు నాడి పట్టుకునేది అంతా కూడా నాడీపతి వైద్యం అయితే కాదు. ఒక డయాగ్నోసిస్ మెథడ్ నాడీ పరీక్ష. నాడీ పరీక్ష డిఫరెంట్, నాడీపతి is different. నాడీపతిలో నాడీ పరీక్ష అనేది ఇది డయాగ్నోసిస్. 32 మెథడ్స్ డయాగ్నోసిస్ ఉంటాయి, అందులో నాడీ పరీక్ష ఒకటి. అయితే నాడీపతి అంటే ఏంటి అని అన్నారు. నాడీపతి అంటే knowledge of nadis, treated subtle body, cure physical body. అంటే సూక్ష్మ శరీరానికి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల స్థూల శరీరంలో ఉన్న రోగం తగ్గుతుంది. ఇది భారతీయ వైద్య విధానమే. మీరు అన్నారు కదా ఎక్కడో విన్నట్టున్నారు, ఇది అత్యంత పురాతన వైద్య విధానం. దీనికి మూలాలు ఏంటి అంటే మన గ్రంథాల్లో సుమారుగా 13 గ్రంథాల్లో ఈ నాడీపతి నాడీ వైద్యం గురించి మెన్షన్ చేయబడింది. శివపురాణం అవ్వచ్చు, చరక సంహితలో కొంత, లలితా సహస్రనామంలో, యోగా వశిష్ట, ఇంకా చాలా గ్రంథాల్లో దీని గురించి మెన్షన్ చేయబడింది. అయితే దీనికి ఆవిర్భావం ఏంటి అంటే దీన్ని దక్షపతి ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడి నుంచి అగస్త్యుడు డెవలప్ చేస్తాడు. అగస్త్యుడి నుంచి అశ్వని దేవతలు డెవలప్ చేస్తారు. అశ్వని దేవతల నుంచి ధన్వంతరి డెవలప్ చేస్తారు. ధన్వంతరి నుంచి చరకుడు, సుశ్రుతుడు, ఈ టైంలో ఆయుర్వేదిక్ డెవలప్ అయింది. అంటే ప్రపంచంలో మొట్టమొదటి మెడిసిన్ ఆయుర్వేదం, మొట్టమొదటి వైద్య విధానం ట్రీట్మెంట్ నాడీపతి. అందుకే చూడండి, ధన్వంతరి వచ్చినప్పుడు 4 చేతులతో వస్తాడండి. ఒక చేత్తో జలగ, ఒక చేత్తో సూది. జలగ ఎందుకు? చెడు తీసేది, సూది మంచినిచ్చేది. అలాగే ఒక అమృతం, ఒక మూలిక హెర్బ్స్. అందుకే ఆయుర్వేదం మన ఆరోగ్యం అని అది కూడా మన ఇండియన్దే, చాలా అద్భుతమైన వైద్య విధానం. అయితే అది మెడిసిన్, ప్రపంచంలో మొట్టమొదటి మెడిసిన్ ఆయుర్వేదం. తర్వాత ఇది ఎల్లలు దాటిపోయి ఇది అంతరించిపోయింది మొత్తం. ఈ నాడీపతి వైద్యం గురించి అన్నీ మర్చిపోయారు. ఎందుకంటే దీని గ్రంథాలు కూడా ఒకప్పుడు ఇండియా భారతదేశం కలిసి ఉన్నప్పుడు ఈ గ్రంథాలన్నీ చైనాలో ఉండిపోవటం వల్ల చైనీస్ దీంట్లోంచి కొంత పార్ట్ని డెవలప్ చేశారు. ఈ నాడీపతిలోంచి వాళ్ళు సమ్ మెరిడియన్ థియరీ అని వాళ్ళు ఒక డెవలప్ చేశారు. ఈ మెరిడియన్ థియరీ అని వాళ్ళు అనాటమీ అండ్ ఫిజియాలజీ ప్రకారం మనం ఎలా మాట్లాడుకుంటాం, దీంట్లో ఒక పార్ట్ నాడీపతి నుంచి ఒక మెరిడియన్ అంటే మన బాడీలో 12 ఎనర్జీ ఛానల్స్ ఉంటాయి, 2,72,000 నాడులు ఉంటాయి అని షటిల్ బాడీ గురించి వాళ్ళు వివరణ ఇచ్చారు.
వాళ్ళు మనతో కలిసి ఉండేటప్పుడు
ఇంకొకళ్ళు ఈజిప్టన్స్ ఏమో పిరమిడ్ ఎనర్జీ అన్నారు, మెసొపొటేమియన్స్ ఏమో జోనల్ ఎనర్జీ అన్నారు, ఇంకొకళ్ళు స్పైడర్ ఎనర్జీ అన్నారు. ఇలా రకరకాలుగా ఎవరు వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. కానీ అన్నిటికీ నాడీపతి is a మూలం. అయితే ఇది ఏంటి అంటే ఇప్పుడు అంతా మెడిసిన్, ఏమన్నా వైద్యం అంటేనే మెడిసిన్, మందు మింగుతారు. దీంట్లో ఫస్ట్ ఎలాంటి మందు ఉండదు, నోట్లోకి ఇచ్చే మందు ఉండదు, అసలు ఉండదు.
మందులే ఉండవు అసలు.
అలాగని మీరు ఆయుర్వేదం కానీ ఒక హెర్బ్స్ కానీ హోమియోపతి కానీ అవి కూడా ఉండవు, అలాగని పథ్యాలు కూడా ఉండవు. ఓన్లీ ట్రీట్మెంట్ విధానము అంటే 2,72,000, శివపురాణంలో అయితే 3,50,000 అని అన్నారు, ఒక్కొక్కరు ఒక విధంగా అన్నారు. ఈ 2,72,000 నాడుల్లోంచి మనకి ఏదైనా ఒక నాడీ వ్యవస్థ డ్యామేజ్ అయితే ఒక నాడీ నుంచి 2, 2 నుంచి 4, 8, 16, 32, 64 ఇలా మల్టిపుల్గా డ్యామేజ్ అయ్యి ఒక ఎనర్జీ ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. ఆ ఎనర్జీ ఛానల్ నుంచి ఒక జంక్షన్కి ఎఫెక్ట్ అవుతుంది. జంక్షన్ అంటే మనకు చాలా జంక్షన్, ఎక్కడో జంక్షన్, ఎక్కడో జంక్షన్. ఈ జంక్షన్ నుంచి మళ్ళీ మెయిన్ జంక్షన్కి ఎఫెక్ట్ అవుద్ది. అంటే 7 జంక్షన్స్, దీన్నే 7 చక్రాస్ అన్నారు. ఇక్కడి నుంచి గ్లాండ్కి ఎఫెక్ట్ అవుద్ది, దాని నుంచి మనకి 7 గ్లాండ్స్ ఉంటాయి. ఈ గ్లాండ్ నుంచి ఆర్గాన్కి ఎఫెక్ట్ అవుద్ది. ఈ ఆర్గాన్కి ఎఫెక్ట్ అయినప్పుడే మనకి ఇప్పుడు ఫిజికల్గా ఇప్పుడున్న వైద్య విధానంలో కానీ అన్ని వైద్య విధానంలో కానీ డయాగ్నోసిస్, ఇప్పుడు టెస్టింగ్ పంపిస్తారు కదా, ఇప్పుడు ఫిజికల్ బాడీలో ఎంటర్ అయినప్పుడే అది డిసీజ్ తెలుస్తుంది, అప్పుడు దాకా తెలియదు. కానీ వీడికి సింటమ్స్ ఉంటాయి, సింటమ్స్ని బట్టి చెప్పచ్చు. కానీ ఇప్పుడు ఎవరు సింటమ్స్ని బట్టి చెప్పరు, అప్పుడు డయాగ్నోస్ చేస్తారు. అంటే ఇదంతా డ్యామేజ్ అయ్యింది, ఏదైతే డ్యామేజ్ అయిందో అక్కడి నుంచి రెక్టిఫై చేయాలనేది దీని భావన. రెక్టిఫై చేసి మళ్ళీ ఫిజికల్ బాడీలో ఉన్న ఆర్గాన్ని రిజర్వనేషన్ చేసే ప్రక్రియ ఈ నాడీపతి వైద్య విధానం. అంటే సుమారుగా 202 థెరపీస్ ఉంటాయి. కానీ నేను 100 థెరపీస్ వరకు దీన్ని స్టడీ చేసి ఈ 100 థెరపీస్లో ఒక్కొక్క డిసీజ్కి ఏ థెరపీలో అయితే దానికి సూట్ అవుతుందో ఆ థెరపీ విధానాన్ని ఎంచుకుని ట్రీట్మెంట్ ఇచ్చే ప్రక్రియ ఈ నాడీపతి వైద్య విధానం.
ఓకే, మెడిసిన్ లేకుండా అన్నారు. అంటే జనరల్గా వైద్యం అంటే ఖచ్చితంగా మెడిసిన్ అనేది మనం వాడతాం. మరి మెడిసిన్ లేకుండా ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా జరుగుతుంది?
ఇది అన్నది కరెక్ట్. ఇదే పూర్వకాలంలో మెడిసిన్ మింగితే ఎలా తగ్గేదని అనేవారు. ఇప్పుడు దానికి రివర్స్ మెడిసిన్ లేకుండా ఎలాగని మీరు అంటున్నారు.
ఇది నేను కూడా విన్నా. అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు అశ్విని దేవతలు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక సమస్య ఉంది, సర్వికల్ స్పాండిలైటిస్ ఉంది, ఇక్కడ C1 C2లో సమ్ డిస్క్ బల్జ్ ఉంది, లేదా స్టినోసిస్ ఉంది, అంటే ఇక్కడ నేరో అయ్యింది. ఇప్పుడు ఇలా మందు మింగితే ఈ నేరో అయ్యింది వెనక్కి తోస్తుందా? నువ్వేముందన్న మింగు అలోపతి ట్యాబ్లెట్ ఇస్తారు ఫర్ ఎగ్జాంపుల్, అది పెయిన్ కిల్లర్, పెయిన్ తెలియకుండా చేస్తుంది అంతేగా.
ఎస్, అంతే.
అలాగే పోనీ ఒక హోమియోపతికి వెళ్తాం, వాళ్ళు ఏదో లిక్విడ్ ఫార్ములా ఒక పిల్స్ రూపంలో ఇస్తారు, పెయిన్ రిలీఫ్ అవుతుంది కానీ ఇది రిజర్వేషన్ అవ్వదుగా. అలాగే హోమియోపతి, ఆయుర్వేదం, అలోపతి ఏదైనా సరే నోట్లో మింగేది అంతే కదా. అంటే ఇక్కడ ఇది ఫిజికల్గా చేయాలి. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడున్న వైద్య రంగం ఎలా ఉంది అంటే నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు, వైద్య రంగం గురించి అవగాహన కోసం చెప్తున్నాను మాత్రమే. ఒక ముళ్ళు గుచ్చుకుందండి, మన కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటే పెయిన్ వస్తుంది. ఆ బాబు పెయిన్ వచ్చిందని మనం ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. దానికి ఏం చేస్తారు, ఓహో పెయిన్ వస్తుందని పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. నువ్వు పెయిన్ కిల్లర్ వాడినని చెప్పి నొప్పి ఉండదు, నువ్వు నడుస్తూ ఉంటావు, ఆ ముళ్ళు ఇంకా గుచ్చు కిందకి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఇదేంటి మానేస్తే మళ్ళీ పెయిన్ వచ్చిందని ఇంకో హోమియోపతికి వెళ్తాం, వాళ్ళు కూడా ఏదో సమ్ ఒక డ్రగ్ ఇస్తారు, వాడినని చెప్పి నొప్పి తెలియదు, మానేస్తే మళ్ళీ పెయిన్ వస్తుంది. మళ్ళీ ఇల్లు ఎలా ఉన్నారని మళ్ళీ ఆయుర్వేదం దగ్గరికి వెళ్తాం, వాళ్ళు కూడా ఏదో పసరం మూలికేస్తారు, వాడినని చెప్పి నొప్పి తెలియదు, మళ్ళీ మానేస్తే మళ్ళీ పెయిన్ వస్తుంది. ఈ ఇంకేమి తగ్గట్లేదు, ఈ పెయిన్ ఇలాగ వస్తుంది, నేను మళ్ళీ గోటు అలోపతి సర్జన్ దగ్గరికి వెళ్తారు. ఏంటి బాబు పరిస్థితి, నాకు ఇలా నొప్పి వస్తుంది, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు, అయితే నీకు లైఫ్లో ముళ్ళు గుచ్చుకోకుండా చేస్తానని కాల్ తీసేద్దాం అంటారు. కాల్ ఆ పాటు తీసేస్తారు, ఇంకా లైఫ్లో నీకు ముళ్ళు గుచ్చుకోదు కదా. అదే నాలాంటి అయితే పూర్వకాలం వైద్యుని కదా, మనం ఏం చేస్తాం, పిన్నీస్ పెట్టి అటు ఇటు కొంచెం మ్యానిపులేట్ చేసి ఆ ముళ్ళని పైకి తీస్తాం. ఏంటి ఇక్కడ తేడా? అందరూ చేసేది వైద్య విధానమే, పూర్వకాలం పద్ధతి కదా. అంటే మనకి ఎలా ఇష్యూ అయిందో దాన్ని బయటికి ఎలా తీయాలి. అలాగే ఇప్పుడు డిస్క్ కంప్రెషన్ ఉందంటే ఆ డిస్క్ ఒత్తుద్ది, ఆ ఒత్తేదాన్ని కొన్ని మొబిలైజేషన్, ఒక మ్యానిపులేషన్ ద్వారా, ఒక వేదిక థెరపీ ద్వారా అది నార్మల్ స్టేజ్కి వచ్చిన వల్ల నరం ఒత్తిడి తగ్గి ఫ్లో అందుద్ది.
ఓకే,
అదే మందు మింగితే ఆ మందులు వెనక్కి నట్టదుగా. ఇది ఒక ఇష్యూ. దీనికి మందు పోస్తా, హోమియోపతి పోస్తాను, అలోపతి ఏదైనా సరే ఏ పతి చేసినా ఇది ఏమైనా మూమెంట్ జరుగుద్దా?
జరగదు.
అయితే ఇక్కడ ఫిజికల్గా ఫోర్స్ జరగాలి, ఆ ఫోర్స్ జరిగినప్పుడే అది క్యూర్ అవుతుంది. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి, ఫిజికల్ ఇష్యూస్ ఉంటాయి, మెటబాలిక్ ఇష్యూస్ ఉంటాయి. ఈ ఫిజికల్ ఇష్యూస్ అన్నీ ఈ విధంగా అడ్జస్ట్ చేయడం జరుగుద్ది. మరి మెటబాలిక్ ఇష్యూస్ కూడా ఉంటాయి, అంటే ఒక థైరాయిడ్ అవ్వచ్చు, ఒక డయాబెటిక్ అవ్వచ్చు, ఒక బీపీ అవ్వచ్చు. ఇది స్టార్టింగ్ స్టేజ్లో వాడు ఏ మందు వాడకుండా ఉంటే దాన్ని రిజర్వేషన్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ ఉంది, డయాబెటిక్ ఎక్కడా తగ్గదు, ఎస్ 100% ఎక్కడా తగ్గదు.
లైఫ్ టైం మెడిసిన్ అంటారు.
ఎక్కడా తగ్గదంటే హోమియోపతిలో తగ్గపోవచ్చు, ఆయుర్వేదంలో తగ్గపోవచ్చు, అలోపతిలో తగ్గపోవచ్చు, తగ్గచ్చు నాకు తెలియదు. కానీ మన నాడీపతిలో అయితే దానికి పూర్తిగా ఒక 5, 6, 10 ట్రీట్మెంట్లోనే మళ్ళీ HbA1c average test చేయించుకుని వస్తే తర్వాత మళ్ళీ అది నార్మల్ 5.7 లోపు చేయడానికి ఎన్నో కేసెస్ చేయటం జరిగింది, ఎలాంటి మందు లేకుండా. అంటే దాన్ని స్టార్టింగ్లో రిజర్వేషన్ చేయొచ్చు. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తామండి, సృష్టిలో చాలా యానిమల్స్ పుడుతూ ఉంటాయి. మన హ్యూమన్ అనుకోండి, మనకి అన్నప్రాసం చేశారు పుట్టినప్పుడు. మా ఏరియా ఫుడ్ ఏంటి? ఒక రైస్, ఒక నెయ్యి, పప్పు. అదే ఇప్పుడు వరకు తింటున్నాను నేను. అదే నాకు వేరే ఏ పచ్చగడ్డు లేదా ఒక రొట్టో లేదా ఒక చపాతీయో ఏదో పెడితే అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను అదే తినేవాడిని. అంటే నా గట్ సిస్టానికి అది స్టార్ట్ అయ్యి అది ఎడిట్ అయ్యింది. అదేవిధంగా ఒక మెటబాలిక్ ఇష్యూలో ఒక ఇష్యూ జరిగిందంటే దానికి ఓ 25 mg, 50 mg, 100 mg tablet అంటూ పెట్టామంటే అది దానికి ఎడిట్ అయిపోతుంది. దాన్ని లైఫ్లో అవాయిడ్ చేయడానికి అవ్వదు. ఇప్పుడు ఏ డాక్టర్ కూడా హార్మ్ చేయరండి, వాళ్ళ థీరీ ప్రకారం వాళ్ళు చేస్తారు, అది తప్పని మనం అనుకోవద్దు. అయితే మనం ఎంచుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ ప్రకృతిలో చాలా వైద్య విధానాలు ఉన్నాయండి. అయితే కరెక్ట్ అయింది మనం ఎంచుకుని కరెక్ట్ సిస్టాన్ని మనం పాటిస్తే అది ఎవరికైనా సాటిస్ఫై అవుతారు.
ఒకవేళ ఆల్రెడీ మెడిసిన్ వాడుతూ ఉన్న వాళ్ళు వస్తే, అంటే ఇప్పుడు చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు.
మెడిసిన్ వాడుతూ ఉంటే బాడీ దానికి ఎడిట్ అయ్యింది, దాన్ని షుగర్ తగ్గించేస్తామనేది ఉత్తి మాట, ఎవ్వరు చేయలేరు. అయితే ఏమైనా చేయొచ్చు అంటే ఆ మెడిసిన్ వాడటం వల్ల కానీ లేదా అతనికి ఉన్న డయాబెటిక్ వల్ల కానీ కొంత బాడీకి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. అంటే ఇప్పుడు డయాబెటిక్కే ఉందనుకోండి, ఒక రెటినోపతి రావచ్చు, ఒక న్యూరోపతి రావచ్చు, లేదా కిడ్నీ సంబంధించిన ఇష్యూస్ రావచ్చు. అవి రాకుండా వాటిని ప్రివెంట్ చేయొచ్చు. బాడీ ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ని అంతా రెక్టిఫై చేయొచ్చు కొన్ని కొన్ని డిటాక్సిఫికేషన్ మెథడ్ ద్వారా. అంటే ఇప్పుడు మనం బాడీకి ఎక్స్టర్నల్గా స్నానం చేస్తాం, అంటే మట్టి అయిపోతే చేతులు కడుక్కుంటాం. ఎలా క్లీనింగ్, ఇంటర్నల్ ఆర్గాన్ క్లీనింగ్ కూడా మా దగ్గర ఉంటుంది సిస్టమ్. ఇంటర్నల్ ఆర్గాన్ ఈవెన్ ఇప్పుడు లివర్ ఇష్యూ ఉందంటే లివర్ని క్లీనింగ్ చేసే ప్రక్రియ ఉంటుంది. ప్యాంక్రియాస్ వీక్ అయిందంటే దాన్ని క్లీనింగ్ చేసే ప్రాసెస్ ఉంటుంది. అలాగే స్ప్లీన్, అలాగే కిడ్నీ, అలాగే గాల్ బ్లాడర్.
అంటే వితౌట్ సర్జరీస్ లేకుండా.
అరే మెడిసిన్ ఉండదు, సర్జరీ ఉండదు, ఈ రెండు అసలు ఉండవు.
వా,
దాని గురించి ఇంకా అడిగే పనే లేదు. అంతా కూడా న్యాచురల్గానే. మళ్ళీ దీనికి ఎలాంటి మెడిసిన్ ఇవ్వము, ఓన్లీ ట్రీట్మెంట్ విధానం ద్వారానే. ఇది ఎలాగ ఎవిడెన్స్ పక్క మనం ఒక టెస్ట్, ఇప్పుడు వైద్య రంగంలో చాలా టెస్టులు వచ్చాయి. అల్ట్రాసౌండ్ చేయించుకోవచ్చు, అబ్డామిన్ స్కాన్ చేయించుకోవచ్చు, తర్వాత మళ్ళీ మన ట్రీట్మెంట్ అయ్యాక మళ్ళీ స్కాన్ చేసి చూసుకోవచ్చు. అది మనం నమ్మాలి, అంతేగాని నేనే చూసి తగ్గిందా వెరీ గుడ్ తగ్గిపోయిందంటే కాదు.
నేను ఇప్పుడు మీ హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వగానే, ఈ క్లినిక్లోనికి రాగానే నేను కొన్ని థెరపీస్ చూసా. బనానా లీవ్ థెరపీ అని, కలర్ థెరపీ అని, అలాగే క్యాండిల్ థెరపీ అని, మడ్ బాత్ అని, సన్ లెన్సెస్ అని.
అదే చాలా ఇలాగా 100
అంటే ఈ ట్రీట్మెంట్స్తో మన బాడీకి ఉన్న సంబంధం ఏంటి, అసలు ఎలా క్యూర్ అవుతుంది అంటారు?
ఉంటాయండి. ఇప్పుడు అదే, ఇప్పుడు ఒక్కొక్క రోగానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకే డాక్టర్ గారు MBBS చేశారు, BNYS చేశారు, BHMS చేశారు, యునానీ కూడా చేశారు. ఒక పేషెంట్ వెళ్తే ఆయనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. ఓకే, ఇతని డిసీజ్కి యునానీలో బాగుంది, లేదా ఈ డిసీజ్కి క్రానిక్ ఇది ఎమర్జెన్సీ అలోపతి చేయాలి, లేకపోతే ఇది హోమియో ద్వారా తగ్గుద్ది, లేదా ఆయుర్వేదం తగ్గుద్ది అని ఆయనకు ఒక ఐడియా వస్తుంది.
అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ఆల్టర్నేటివ్ సిస్టమ్ అంతా కూడా నాడీపతిలోదే. కానీ విడిపోయాయి, ఎవరికి వాళ్ళు పట్టుకుపోయారు. ఒకప్పుడు ఎంబీబీఎస్ ఒకటే, ఇప్పుడు అనేక స్పెషలైజేషన్ వచ్చాయి. ఒక 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఒక ఎంబీబీఎస్ డాక్టరే ఐ సంబంధించిన ఆయనే చూసేవారు, టీత్ సంబంధించిన ఆయనే చూసేవారు, జనరల్ మెడిసిన్ ఆయనే చూసేవారు, ఇప్పుడు సర్జరీ అయినా ఆయనే చేసేవారు, ఏ ఇష్యూ అన్నా ఆయనే అన్నీ చేసేవారు. అంటే మన శరీరం అంతా కూడా ఒకదానికొకటి లింక్ ఉంటుంది. నవేడేస్ ఎన్నో స్పెషలైజేషన్లు వచ్చాయి. ఈవెన్ ఓన్లీ కంటికి కూడా 16 స్పెషలైజేషన్లు వచ్చాయి. అయితే దీనివల్ల ఎవరిది వాళ్ళే చూస్తున్నారు తప్ప ఓవరాల్గా చూడటం లేదు. అంటే ఇప్పుడు లివర్కి ఏదైనా ఇష్యూ వచ్చిందంటే కన్ను డ్యామేజ్ అవుద్ది, లంగ్కి ఏమైనా ఇష్యూ వచ్చిందంటే ముక్కు చెప్తుందండి, స్ప్లీన్కి ఏదైనా ఇష్యూ వచ్చిందంటే లిప్స్ చెప్తాయి. ఇలాగా ఇంటర్నల్ ఆర్గాన్కి ఎక్స్టర్నల్కి కనెక్షన్ ఉంటుంది. ఇది చూసేవారు ఎవరు, ఇది చెప్పేవారు ఎవరు, ఇది నమ్మేవారు ఎవరు? దాని బేస్లో మనకి వచ్చే పేషెంట్ కండిషన్కి ఏ థెరపీ అయితే అతనికి సూట్ అవుతుంది అనేది ఆ థెరపీనే చూజ్ చేసుకుని చేయటం జరుగుద్ది. ఇప్పుడు మీరు అన్నారు ఏదో చూశానన్నారు, బనానా లీఫ్ చూశానన్నారు, ఇంకా బీచ్ హ్యాండ్ థెరపీ చూశానన్నారు. For example psoriasis is auto immune disorder. ప్రపంచంలోనే దానికి మందు లేదని వరల్డ్ health ఆర్గనైజేషన్ చెప్పింది, నేను చెప్పడం కాదు. ఎక్కడ క్యూర్ అవ్వదు అంటే సప్రెస్ చేస్తారు అంతే.
లైఫ్ టైం మెడిసిన్
కానీ దాన్ని 100% ఎన్నో ప్రపంచవ్యాప్తంగా నా దగ్గరికి వస్తారు. అది దాన్ని ఆ థెరపీ చేయాలంటే బీచ్ హ్యాండ్ థెరపీ అనేది చేయటం, బీచ్లో తీసుకెళ్ళి చేయటం జరుగుద్ది. ఇంకా కొన్ని థెరపీలు మా దగ్గర ఉంటాయి, అంటే అతనికి అది సూట్ అవుతుంది ఆ విధంగా. అలాగే బనానా లీఫ్ థెరపీ, ఇవన్నీ డిటాక్సిఫికేషన్ మెథడ్స్. ఇవన్నీ ఒక ఆక్యుపెంచర్, ఒక మర్మ.
అంటే ఆ ఆకులో కూడా మెడిసిన్స్ కి సంబంధించిన గుణాలు ఉన్నాయంటారు.
అరిటాకులో మన బాడీలో ఉన్న టాక్సిక్ని రిమూవ్ చేసే శక్తి ఉంది. అందుకే పూర్వకాలంలో రాజులకి భోజనం పెట్టేటప్పుడు అరిటాకులోనే ఎందుకు పెట్టేవారంటే, రాజుని హతమార్చాలంటే విషం కలిపేవారు. కలపాలంటే ఆ విషం కలిపిందే లేదనేది మనం తింటేనే కానీ తెలియదు. అందుకని అరిటాకు చెప్పేది, అరిటాకులో విషం కలిపితే అరిటాకు తీసుకునేది అది. అందుకే చూడండి, కొంతమంది పుట్టక పుట్టక అనారోగ్యంతో పిల్లలు పుడితే అరిటాకులో దొల్లిస్తారు.
ఓకే.
ఎందుకంటే ఆడుకున్న ఆ టాక్సిక్ని అరిటాకు తీసుకుంటుందని. ఇది దీంట్లో ఒక్కొక్క దాంట్లో చాలా డెప్త్ ఉంది. అలాగే జలగ వైద్యం చాలా అద్భుతమైంది. జలగ అనేది ఇప్పుడు అందరూ డాక్టర్లు వచ్చారు, అందరూ డాక్టర్లు వచ్చారు.
చెడు రక్తాన్ని అంతా కూడా లాగుతుంది అంటారు.
ప్రకృతి వైద్యుడు జలగ అంటాను నేను. అసలు ఈ జలగ కూడా ఏ ఏరియాకి ఆ ఏరియా జలగనే నేను అప్లై చేస్తాను.
ఎస్.
అందరూ ఏ జలగ పడితే ఆ జలగ, నో. గోదావరి డిస్ట్రిక్ట్లో పుడితే నీ జలగనే నీకు అప్లై చేయాలంటాను నేను.
ఓకే.
తెలంగాణ పేషెంట్ వస్తే తెలంగాణ జలగనే అప్లై చేయాలి. ఎందుకంటే ఈ మట్టికి వాడ బాడీకి దగ్గర రిలేషన్ ఉంటుంది.
ఓకే.
76,000 మాలిక్యులర్స్ జలగ రిలీజ్ చేస్తుంది. అంటే మన బాడీకి సూట్ అయ్యేది అది రిలీజ్ చేయాలంటే మన ప్రాంతానికి జలగ నేను అప్లై చేస్తాను.
అంతే.
ఈవెన్ జలగ అక్వేరియం ఉంది మా దగ్గర. అందరూ చేపల చెరువు, పీతల చెరువు, ఇంకొక చెరువు చేస్తారు. జలగల పాంట్ నేను డెవలప్ చేశాను.
జలగలతో ఒక నాకు అవసరానికి చెరువును డెవలప్ చేసుకున్నాను నేను. అంటే ఈ ప్రతి థెరపీలోని చాలా మోర్ ఎక్స్పెరిమెంట్ చేశాను నేను. నా ఓన్ థెరపీస్ కూడా ఇవన్నీ చాలా వరకు నావే, నేనే రీడిస్కవర్ అట్లకి.
ఓ
ఒకప్పుడు ఉండేవి, అంతపోయిన వాటిని మళ్ళీ నేను లిటరేచర్ తయారు చేసుకుని దాన్ని స్టడీ చేసి దాని మీద ప్రతిదీ అబ్జర్వేషన్ చేసి టెస్టిమోనియల్స్ తీసుకుని దాన్ని ఒక థెరపీ కింద నేను తయారు చేసుకున్నాను. ఇప్పుడు బీచ్ హ్యాండ్ థెరపీ అన్నారు, అది నా ఓన్ థెరపీ, అది ఆ పేరు పెట్టిందే నేను. ఈవెన్ nadipathi కూడా, nadipathi అంటే ప్రపంచంలో
ఓ మ్యానిప్యులేషన్ అని కూడా నేను ఒకటి చూసాను అక్కడ. అలానే బౌల్ థెరపీ కూడా.
అది ఇప్పుడు బౌల్ అనేది ఇక్కడ నేను 79 కంట్రీస్ వరకు విజిట్ చేశాను. ఒక్కొక్క కంట్రీస్కి ఒక్కొక్క ట్రెడిషనల్ ట్రీట్మెంట్ ఉంటాయి. అవన్నీ స్టడీ చేసి మళ్ళీ అవన్నీ ఇంప్లిమెంటేషన్ చేసుకున్నా. ఇప్పుడు మీరు బౌల్ అని అన్నారు కదా, అది నేపాల్ సింగింగ్ బౌల్ అని వాళ్ళ ట్రెడిషనల్ సిస్టమ్ అది. ఆ బౌల్ ఏంటంటే చూడండి, ప్రతి భారతదేశంలో ప్రతి సిస్టమ్ కూడా, ప్రపంచ దేశాలు ఆశ్రయించే ప్రతి సిస్టమ్ కూడా భారతదేశంలో ఉంది. ఇప్పుడు మీరే అన్నారు ఇప్పుడు బౌల్ థెరపీ అని, దాంట్లో 7 మెటల్స్ ఉంటాయి. 7 మెటల్స్ మన 7 చక్రస్ని యాక్టివేట్ చేస్తాయి. ఆ ఒక్కొక్క బౌల్ ఒక మూమెంట్కి మన బాడీలో ఒక్కొక్క గ్లాండ్ యాక్టివేట్ అవుద్ది. అందుకే మన గుడిలో గంట కూడా సేమ్ అదే రిధమ్ ఉంటుంది. ఆ థెరపీ చెప్తుందండి. దాని ద్వారా కూడా కొన్ని గ్లాండ్స్ని మేము యాక్టివేట్ చేయటం అనేది జరుగుతుంది.
ఈ nadipathi వైద్యానికి మిగిలిన వైద్యానికి ఉన్న తేడా ఏంటంటారు సార్?
ఇక్కడ అధునాతన వైద్య విధానాలు చాలా ఉన్నాయి. ఏ వైద్య విధానంలో అయినా కానీ ఒక పేషెంట్ వస్తే డాక్టర్కి అన్నీ చెప్పాలి. సార్ నాకు హెడేక్, నాకు కాలు తాగుతుంది, నొప్పి ఇలా వస్తుంది అంటే డాక్టర్ చెప్పేదాన్ని బట్టి రాసుకుని దానికి మెడిసిన్ ఇస్తారు. ఈవెన్ నేను హోమియోపతి, ఆయుర్వేదం కూడా చాలా మటుకు 90% అంతా అదే జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు వచ్చే పేషెంట్కు అతను ఏం చెప్పరు. మనం నాడి ద్వారా ఇంకా కన్ను చూసి, అలాగే నాలుక చూసి, టీత్ని చూసి, ఇలా కొన్ని ఎక్స్టర్నల్ డయాగ్నోసిస్, నాడి మెయిన్ ప్రధానంగా అతనికి ఏ డిసీజ్ ఉందనేది మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నాడి అంటే ఏంటంటే ఒక లాంగ్వేజ్. నా మీనింగ్ లాంగ్వేజ్ ఏంటంటే పేషెంటు పెయిన్ మాత్రమే చెప్పగలరు. Disease different, pain difference. రోగం వేరు అండి, వచ్చే పెయిన్ వేరు. పెయిన్ మాత్రమే చెప్పగలరు. కానీ ఈ నాడి ద్వారా అయితే శరీరం నాకు చెప్తుంది ఒక లాంగ్వేజ్లో, నేను నేను ఇది డ్యామేజ్ అయ్యాను, ఇక్కడ స్టార్ట్ అయ్యాను, ప్రజెంట్ ఈ డిసీజ్ ఉంది, ఫ్యూచర్ నాకు ఈ డిసీజ్కి వెళ్తున్నాను, గతంలో ఈ డిసీజ్తో సఫర్ అయ్యాను అనేది నాకు అర్థమవుతుందండి. దాన్ని బట్టి అతను ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది నేను చెప్పే లాంగ్వేజ్కి వాళ్ళు చెప్పే లాంగ్వేజ్లో చాలా వేరియేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం, మీరు సర్వేకల్ అన్నాం, ఇక్కడ తిమ్మిర్లు అంటాడు. అమ్మ ఇది సర్వైకల్ స్పాండిలైటిస్ లేదు, నాకు ఇదంతా బాగుంది, ఈ తిమ్మిర్లు అంటాడు. ఇప్పుడు తిమ్మిరి అంటే ఇక్కడ కంప్రెషన్ ఉండటం వల్ల కదా ఇక్కడ తిమ్మిరి వస్తాయి. అలాగే అతనికి చెవు ఒక విధమైన డిస్టర్బెన్స్ వస్తుంది, వర్టిగో సింటమ్స్ అంటాం. ఈ వర్టిగో అనేది సర్వైకల్ ఇష్యూ వల్ల వస్తుంది. కానీ అది ఈ చెప్పడు వస్తుంది, నాకు సర్వైకల్ లేదు, నో వర్టిగో లేదు, ఇయర్ ప్రాబ్లం అంటాడు. ఇంకొక అతను ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్ బాగా ప్రాబ్లం అంటాడు, వాడికి ఏ ప్రాబ్లం ఉండదు, ఏమి ఇవన్నీ బాగానే ఉంటాయి. అతనికి ఒక విటమిన్ డిఫిషియన్సీ వల్ల వస్తుందని నాకు అర్థం అవుతుంది. B12 deficiency వల్ల కూడా ఇయర్ ప్రాబ్లం వస్తుంది. కానీ చాలామంది అందరూ కూడా చెప్పడం మానేసి ఇతను వర్టిగో అని రాసేస్తారు, వర్టిగో మెడిసిన్స్ వాడేస్తారు. కాదు నాన్న, నీకు వర్టిగో లేదు, సర్వైకల్ లేదు, నీకు సర్వైకల్ స్పైన్ చాలా బాగుంది, నీకు B12 deficiency వల్ల ఇయర్ ప్రాబ్లం ఉందంటే అది నమ్మడం. అప్పుడు ఏం చేయాలి? B12 testing పంపించాలి. అప్పుడు అందులో రిపోర్ట్లో తెలుస్తుంది 100, 50, 60 ఉంటుంది. అప్పుడు ఎందుకు లేని ట్రీట్మెంట్, నువ్వు B12 food తీసుకో, లేదంటే ఇంజక్షన్ చేయించుకుంటే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. సింపుల్. ఇది నాకు తెలుస్తుంది, పేషెంట్కి తెలియదుగా. ఇదే విధంగా ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే వచ్చే పేషెంట్కి ఏ డిసీజ్తో ఉన్నాడు అనేది నేను డయాగ్నోస్ చేస్తాను ఫస్ట్. మనం అతను చెప్పడం జరుగుద్ది. మనం అంతా రాసిన తర్వాత ఇదిగో నీకు ఈ ప్రాబ్లం ఉన్నాయని చెప్పడం జరుగుద్ది. తర్వాత మేమిద్దరం మాట్లాడుకుంటాం జరుగుద్ది. అతని ఒపీనియన్ అతను చెప్తాడు, నేను ఇది చెప్పడం జరుగుద్ది. ఇంకా రెండో విధానం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత, అన్ని వైద్య విధానాల్లోనూ ఏదో మందు వాడాలి, ఇక్కడ ఏ మందు ఉండదు, నోట్లోకి మింగేది ఏమి ఉండదు, అలాగని ఇంజెక్షన్స్ ఉండవు. ఇంకా ఏదైనా సర్జరీకి వెళ్ళాలంటారు ఫైనల్గా. ఆ సర్జరీ లేకుండా ఎలా చేయాలి అనేది మన స్పెషలైజేషన్. అది కూడా ప్రాచీన పద్ధతుల ద్వారా, వైద్య విధానాల ద్వారా. అంటే almost metabolic issues, physical issues అన్నీ, ఈ డిసీజ్ ఆ డిసీజ్ అనేది కాకుండా అన్ని డిసీజ్కి కూడా క్యూర్ చేయటం అనేది జరుగుతుంది. అంటే అతను డ్యామేజ్ అవ్వకుండా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని సర్జరీ చేస్తారు, అవి ఫెయిల్యూర్ అవుతాయి, దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని మళ్ళీ మీ ట్రీట్మెంట్ చేయండి అంటే అది మనకు అవ్వదు, ఆల్రెడీ సైడ్ ఎఫెక్ట్ వల్ల ఎఫెక్ట్ అయింది. అలాంటివి తప్ప మిగతా అన్నీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు మీరు అన్నారు సార్, అంటే మన దగ్గర మెడిసిన్ ఉండదు, సర్జరీ ఉండకుండానే మోస్ట్లీ ట్రై చేస్తాము అనని. ఇప్పుడు దానికి ఏమైనా స్టేజెస్ ఉంటాయా? అసలు ఎలాంటి డిసీజెస్ని మనం ఈ నాడీపతి వైద్యం ద్వారా క్యూర్ చేయొచ్చు? అంటే ఈ డిసీజెస్ మాత్రమే క్యూర్ చేయగలం, ఈ లిమిటెడ్ డిసీజెస్ అంటే ఇక్కడ థైరాయిడ్ అయితే అవ్వదు, లేకపోతే గ్యాస్ట్రిక్ అయితే అవ్వదు, లేకపోతే ఇంకేదో అల్సర్స్, ఇంకా సంథింగ్ చాలా డిసీజెస్ ఉంటాయి. ఈ డిసీజెస్ మాత్రమే మనం చేయగలం, అది ఈ స్టేజ్లో మాత్రమే చేయగలం అని అలాంటివి ఏమైనా ఉంటాయా? లేకపోతే ఎలాంటి డిసీజ్నైనా మనం క్యూర్ చేయగలము?
అదే ఇప్పుడు నేను ఆల్రెడీ అదే మెటబాలిక్ ఇష్యూస్ అంటే షుగరు, థైరాయిడ్, బీపీ ఇట్లాంటివి. ఫిజికల్ ఇష్యూస్ అంటే స్పైనల్ ఇష్యూస్, మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, spondylitis, L4 L5 issues, ఇవన్నీ ఫిజికల్ ఇష్యూస్. ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏదైతే చెయ్యము అంటే చెప్పాను కదా డ్యామేజెస్, సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఒక సర్జరీ చేయటం వల్ల దానికి ఒక సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. నా దగ్గరికి వచ్చి సార్ అది తగ్గించిందంటే ఆల్రెడీ అది డ్యామేజ్ అయిపోయింది, దాన్ని మనం ఎలా చేయగలం? అలాంటివి చేయలేం అంతే.
ఇప్పుడు సర్జరీ కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒక షుగర్ పేషెంట్ ఉన్నారు, వారు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు, అది ఏదైనా అల్లోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు. సో వాళ్ళకి తర్వాత ఈ నాడీపతి వైద్యం గురించి తెలిసి మీ దగ్గరకు వచ్చారు, అప్పుడు వాళ్ళకి మనం ట్రీట్ చేయడానికి అవకాశం ఉందంటారా?
ఉంది. ఇప్పుడు మీరు అన్నారు డయాబెటిక్ వాడి వాడి వచ్చారు, అతనికి డయాబెటిక్ ఎవరికి వచ్చినా ఫస్ట్ రెటినోపతి కానీ న్యూరోపతి కానీ లేకపోతే కిడ్నీకి సంబంధించిన ఇష్యూస్ కానీ ఎవరికైనా వస్తాయి. ఇప్పుడు అతని షుగర్ తగ్గించడం మెయిన్ ఇష్యూ కాదు, ఇక్కడ షుగర్ని కంట్రోల్ చేయగలం. ఎందుకంటే అతను అలోపతి మెడికేషన్లో ఉన్నాడు కాబట్టి కంట్రోల్ మాత్రమే చేయగలం, ఆ మెడిసిన్ మనం ఆపకూడదు. అయితే దానివల్ల వచ్చిన రెటినోపతి ఉందనుకోండి, రెటినోపతిని రెక్టిఫై చేయొచ్చు. దానివల్ల వచ్చిన రీనల్ ఇష్యూ వచ్చిందనుకోండి, అంటే కిడ్నీ సమస్య, ఆ కిడ్నీ సమస్యను పూర్తిగా దీన్నే మెడికల్ రీనల్ డిసీజ్ అంటారు, పూర్తిగా తగ్గించవచ్చు. తగ్గించిన కేసెస్ చాలా ఉన్నాయి. అదే న్యూరోపతి కంప్లైంట్ వస్తుంది కొంతమందికి షుగర్ ఎక్కువ అవటం వల్ల, దాన్ని రెక్టిఫై చేయొచ్చు. కొంతమంది గ్యాంగ్రీన్ వస్తుంది, కాళ్ళు పుచ్చిపడిపోతాయి, కాళ్ళు అక్కడికి తీసేయవలసి వస్తుంది. అలాంటివి తీయకుండా పూర్తిగా తగ్గించే కేసులు ఎన్నో ఉన్నాయి. అదే విధంగా అతనికి ఆల్రెడీ గ్యాంగ్రీన్ వచ్చి కాళ్ళు తీసేసుకున్నాక నాకు కాలు కావాలంటే మనం ఏం చేయలేం కదా. అదే కిడ్నీ ఇష్యూ వచ్చి డయాలసిస్ వెళ్తున్నాడు అనుకోండి, ఆల్రెడీ డయాలసిస్ జరుగుతున్నప్పుడు మనం అతన్ని ఇంకేం చేయలేం. అంటే ఆ డయాలసిస్ స్టేజ్కి వెళ్లకుండా మాత్రం ముందు ఆపచ్చు. అలా ఆ స్టేజ్ని బట్టి వాడి తీవ్రతను బట్టి మ్యాక్సిమం ఆల్మోస్ట్ అందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏమేమి వైద్యాలు చేయకూడదు అంటే కొన్ని సెక్సువల్ డిసీజ్ ఉంటాయి, HIV, hepatitis, ఇట్లాంటివి కొన్ని మనం చేయమంతే.
క్రానిక్ డిసీజెస్ని మనం డీల్ చేయొచ్చు అంటారు, ఆర్థరైటిస్ లాంటివి?
ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా డైరెక్ట్ ఎవరో రారు. అలోపతి, హోమియోపతి, నేచురోపతి, ఇంకోపతి, పంచకర్మ అన్నీ అయిపోయి ఇంక నాకు ఇంకెక్కడా లేదు, నేను ఇంక ఇలాగే ఉండాలా అన్న ఎవరో తెలుసుకుని అప్పుడు ఫైనల్గా వస్తారు ఫస్ట్ వచ్చేది. అంటే ఇక్కడ క్రానిక్ ఇష్యూ మాత్రమే ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఒక పేషెంట్ వస్తే అతనికి చిన్న చితక ఇష్యూస్ కూడా ఇంకెక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళడు. అంటే ఇక్కడ ఎవరు చేసే పని వాళ్ళదండి, వాళ్ళు చేసే పని వాళ్ళు సర్జరీ చేసే పని సర్జరీ చేస్తారు, అది ధర్మం. జనరల్ ఫిజిషియన్ జనరల్గానే మెడిసిన్స్ తగ్గిస్తారు. మన పని ఏంటి, అతనికి మందు సర్జరీ ఏమీ లేకుండా ఆ రోగాన్ని ఎలా తగ్గించడం అనేది మన కాన్సెప్ట్.
Okay sir.
అది కూడా ప్రాత పద్ధతులు, ప్రాత వైద్య విధానాల ద్వారా, నాడీపతి వైద్య విధానం ద్వారా తగ్గించడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ప్రపంచంలో ఈ నాడీపతి వైద్యం అనేది ఏ ఏ ప్లేసెస్లో ఉంది సార్? అసలు ఎవరెవరికి తెలుసు, ఎక్కడెక్కడ ఇది గుర్తింపు పొందింది అసలు?
ఇది భారతీయ వైద్య విధానమే. దీన్ని అంతమైపోయిందని మళ్ళీ నేనే దీన్ని స్టార్ట్ చేసి ఇది ఉందని ప్రూవ్ చేసిన వ్యక్తులు కూడా నేనే. దీని మీద పేటెంటే నాది.
ఈ ప్రపంచంలో నాడీపతి చేసేవారంటూ ఎవరూ లేరు. ఎవరు చేసినా ఇందులో ఒక్కొక్క థెరపీని డెవలప్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆక్యుపంచర్, దీంట్లో ఒకళ్ళు ఆక్యుపంచరిస్ట్ అంటారు, ఇంకొకళ్ళు పంచకర్మ, ఇంకొకళ్ళు నేచురోపతి, ఇంకొకళ్ళు కప్పింగ్, ఇంకొకళ్ళు ఈజామా, ఇంకొకళ్ళు ఆక్యుప్రెజర్, ఇంకొకళ్ళు మర్మ, ఇలా అన్నీ విడిపోయి చేసుకుంటారు తప్ప ఓవరాల్గా ఇది ట్రీ ఈ నాడీపతి అనేది చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఇది ఇక్కడ మనం చేసేవాళ్ళు అంటే మా స్టూడెంట్స్ మేము కలిసి కాకినాడలో ఉంది మెయిన్ బ్రాంచ్, హైదరాబాద్ వనస్థలిపురంలో, ఇంకా కొన్ని అక్కడక్కడ ఇది వరకు మనం ఫ్రీ క్యాంప్స్ అయ్యి ఎక్కువ చేసేవాళ్ళం, ఇంటర్నేషనల్ క్యాంప్స్ అయ్యి. ఇప్పుడు మేము బిజీ షెడ్యూల్ అయిపోయి మనమే ఇక్కడ ఈ కేంద్రాల్లో చేయటం జరుగుతుంది. ఇంకా దీని మీద కూడా శిక్షణ కూడా ఇవ్వటం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని ఇంకా ఎక్కువ మందికి పాస్ చేయాలనే ఉద్దేశంతో దీని మీద కూడా మనం స్టూడెంట్స్కి క్లాసెస్ అయ్యి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా నా స్టూడెంట్స్ కొంతమంది చేస్తున్నారు, కానీ నాడీపతి కాదు, ముందులో ఒక్కొక్క స్పెషలైజేషన్ తీసుకుని వాళ్ళు ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఒకళ్ళు ఆక్యుపంచర్ అని, ఒకళ్ళు లీచ్ థెరపీ అని ఇలా చేయడం జరుగుతుంది.
అంటే త్రూ సర్టిఫికేషన్ ఉంటుందా సార్ దాంట్లో?
సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం అంతా మన లీగల్గానే వాడు ప్రాక్టీషనర్ కింద ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఈ ట్రైనింగ్లో 1 year classes, 3 years classes ఉంటాయి కోర్సెస్. ఈ 1 year 3 yearsలో కూడా వీళ్ళని విజిటింగ్ చైనా, శ్రీలంక ప్రాంతాలకి ఒక్కడికి తీసుకెళ్ళి ఒక 15 days పాటు, ఎందుకంటే ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఈ థెరపీ విధానం అంతా కూడా చైనా అండ్ శ్రీలంకలో ఎక్కువగా ఉన్నాయి. రికగ్నైజ్డ్ ఉన్నది కూడా 2 కంట్రీసే, మన ఇండియాలో అయితే లేవు. అందుకని వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళి ఒక యూనివర్సిటీలతో వాళ్ళ ఫ్యాకల్టీలతో కొన్ని క్లాసెస్ చెప్పించడం కొన్ని కొన్ని థెరపీలకి, అలాగే అక్కడ లోకల్ ఉన్న ఈ హాస్పిటల్స్లో ప్రాక్టికల్గా చేయించడం అనేది కూడా చేయాలని మేము చేస్తున్నామండి. ఇప్పుడు దీన్ని ట్రైనింగ్ కోర్సెస్ కింద కండక్ట్ చేస్తున్నాం మరి.
ఓకే సార్, చాలా చక్కగా చెప్పారు సార్. అంటే ఈ నాడీపతి వైద్యం తనకు ఒక ప్రాముఖ్యత ఏంటి, అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎంత ప్రాముఖ్యత ఉంది దీనికోసం నాడీపతికి, దీని ద్వారా ఎలాంటి వ్యాధులను మనం క్యూర్ చేయొచ్చు, ఇలాంటి ఎన్నో విషయాలు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you sir.
Thank you.